అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 42వ భాగం. ఈషా మనోహర్తో మాట్లాడి బయటకు వచ్చిన వెంటనే సునందాకి ఫోన్ చేసింది. నా వంతు ప్రయత్నించాను, కానీ వర్కౌట్ అవ్వలేదు, అతను ఒప్పుకోలేదు చెప్పింది ఈషా. సునంద మనసేమీ బాలేదు, ఎక్కువేం మాట్లాడలేదు. Thanks చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది. అభికి కాల్ చేసిన పావు గంటలో తనున్న ప్లేస్కొచ్చాడు. ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. అభి, మనం ఇంకా కొన్ని రోజులు ఎదురు చూడాలేమో, పీరియడ్స్ వచ్చేశాయి, కారెక్కే ముందు తలదించుకుంటూ అంది ఈషా. అభికి బాధగానే అనిపించింది, కానీ నిరాశగా లేదు. తనకి పిల్లలు కావాలనే ఉంది, లేకపోయినా పర్వాలేదు, జీవితం ఏ దారిలో తీసుకెళ్తే అలా వెళ్ళిపోదామని అనుకున్నాడు. ఎలాంటి మాటలతోనైనా ఈషాని ఈ విషయంలో ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మనోహర్ని కలవాల్సిన అవసరమేమొచ్చింది? కార్పొరేషన్ గురించా? అభి మామూలుగానే అడిగాడు. కాదభి, just private matter. Sunanda pregnant అయింది, దానికి కారణం మనోహర్. అయితే సునందాని పెళ్లి చేసుకోను అంటున్నాడు అంతేగా? ఈషా మాటల్ని మధ్యలోనే ఆపుతూ అన్నాడు అభి. అవును, నీకెలా తెలుసు అంది ఈషా. సునందాని పెళ్లి చేసుకునేంత ఇష్టం మనోహర్కి లేదు, ఆ విషయం నాకు ముందే తెలుసు. సునంద ప్రేమ నిజం, అలాంటి వాడని తెలిసి కూడా దగ్గరైంది అన్నాడు అభి. అయితే అతని మనసులో ఉన్నదెవరు? ఉన్న వాళ్ళతోనే దగ్గరవ్వచ్చుగా, ఈడియట్. ఈషా చిన్నగా గొనిగింది. ఈషు, మళ్ళీ ఎప్పుడూ అతన్ని ఒంటరిగా కలవద్దు, నువ్వు రిస్క్ తీసుకోవటం నాకు ఇష్టం లేదు అభి అన్నాడు. అలాగే అన్నట్టు ఈషా తల ఊపింది. ఏషియాకి దక్షిణం వైపు ఉన్న ఐలాండ్లో సముద్రపు ఒడ్డున ఒక అందమైన అమ్మాయి కూర్చునుంది. ప్యారలల్ ప్యాంట్ టీషర్ట్లో ఉండి తన తండ్రితో ఫోన్లో మాట్లాడుతూ ఉంది. మీరే చెప్పండి, ఇంకా ఎన్ని రోజులు? నాకు వెళ్ళి తన్ని చూడాలనుంది. నీకు ముందే చాలాసార్లు చెప్పాను, ఆమెని చూడటానికి వెళ్ళొద్దు. ఆ అమ్మాయి గొంతు విన్న తన తండ్రి కోపంగా అన్నాడు. కానీ నాకు వెళ్ళాలనుంది, చూడాలని చాలా అనిపిస్తుంది. ప్లీజ్ నాన్న, ప్లీజ్. ఇంకాసేపు బ్రతిమాలితే తన తండ్రి ఒప్పుకుంటాడేమో అని సంతోషపడిపోయింది ఆ అమ్మాయి. తనక్కడ ఎలా ఉందో ఏంటో, తన పరిస్థితి ఏంటో మనకి తెలీదు, వెళ్తే ఎలా? అతనికి కూడా కూతురుతో పాటు వెళ్ళి చూడాలనే ఉంది, కానీ ఏదో అనుమానం ఆపేస్తుంది. తన గురించి నేను తెలుసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది, జీవితం బాగుంది, తన తెలివితేటలు ఎటూ పోలేదు, ఇప్పుడు డాక్టర్. ఆ అమ్మాయి నవ్వుతూ చెప్పింది. వినడానికి సంతోషంగానే ఉంది అన్నాడు ఆమె తండ్రి. కదా, అందుకే మనం వెళ్దాం, మన కోసమే చూస్తుందేమో. ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి, నాకు చాలా కలవాలనుంది. ఆ అమ్మాయి మరింత ఉత్సాహంగా అంది. దానికి ఇంకా చాలా సమయం ఉంది, నువ్వు ఆలోచించకుండా పిచ్చి పనులు చేయకు. ఆమె చనిపోకుండా ఉండాలి అంటే నువ్వు ఆ దేశానికి వెళ్ళకూడదు. నిన్ను చాలామంది గుర్తుపడతారు, అది ఇంకా ప్రమాదం అన్నాడతను. కానీ నేను ఇదంతా చేసింది ఆ అమ్మాయి అంటుండగానే ఆమె తండ్రి కోపంగా ఫోన్ పెట్టేశాడు. ఎందుకంత కోపం? చెప్పేది వినరా? ఫోన్ తన పాకెట్లో పెట్టుకుంటూ అలిగినట్టుగా తన పెదాలు కొరుక్కుంది. తను చాలా కష్టపడి దొంగలించిన ఐడెంటిటీ కార్డ్ని తీసి వేలితో కొడుతూ దాని మీద ఉన్న పేరుని చిన్నగా చదివింది. Attending physician, neurology department, Ishani. Ishani. Ishani అన్న పేరు చదువుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ప్రియా ఒకరోజు కాఫీ షాప్లో ఒంటరిగా కూర్చొనుంది. మనోహర్ తన్ని దూరంగా ఉండే గమనించాడు. వెంటనే లోపలికి వెళ్ళి ఆమెకి ఎదురుగా కూర్చుంటూ, హలో, చాలా రోజులైంది నిన్ను చూసి. ఎప్పుడో ఈషా ఇచ్చిన పార్టీలో చూశాను, ఆ తర్వాత ఇప్పుడే. ఎలా ఉన్నావు అంటూ ప్రియాని పలకరించాడు. ప్రియా పలకరింపుగా నవ్విందే కానీ ఏమీ మాట్లాడలేదు. అభి నువ్వు చిన్నప్పుడు కలిసి పెరిగారు. అభి అంటే చాలా ఇష్టం కదూ? మనోహర్ ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వచ్చేశాడు. ఆ సంగతి అందరికీ తెలుసు, దాని గురించి ఎందుకు అడుగుతున్నారు? ప్రియా కనుబొమ్మలు ముడుస్తూ అంది. ఎందుకంటే నీకు ఇష్టమైన వాళ్ళు నాకు అస్సలు ఇష్టం లేదు. అతను ఈషాతో కలిసి బ్రతకడం అస్సలు ఇష్టం లేదు. మనిద్దరి కోరిక ఒకటే కదా, అందుకే అన్నాను. వాళ్ళిద్దరూ విడిపోవాలని కోరుకుంటున్నాను మనోహర్ అన్నాడు. అంటే అంటే మీ ఉద్దేశం ఏంటి? ప్రియ అర్థం కానట్టు అడిగింది. అంటే మనిద్దరిది ఒకే కోరిక, కలిశామంటే ఆ కోరికకి బలం పెరుగుతుంది. ఇద్దరిది ఒకటే పని, ఇద్దరం కలిశామంటే పని త్వరగా పూర్తి చేయొచ్చు మనోహర్ నమ్మకంగా అన్నాడు. ప్రియ అతని వైపు అనుమానంగా చూసింది. నువ్విలా చూస్తావని నాకు తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకో విషయం చెప్పాలి. ఈషా నాకు సొంత చెల్లి కాదు. సొంత చెల్లే కాదు, అసలు చెల్లే కాదు. నేను కూడా ఈ కుటుంబానికి దత్తత తీసుకోవడం వల్ల వచ్చాను. ఆ కంపెనీలో వారసత్వం కోసం ఫైట్ చేస్తున్నాను. దురదృష్టం కొద్దీ ఈషా చేతిలో కొన్ని షేర్స్ ఉండిపోయాయి. అవి నాకు కావాలని అడిగాను, కానీ ఈషా ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అంతేకాదు, ఈ షేర్ మార్కెటింగ్ విషయంలో అభి, ఈషా ఇద్దరూ కలిసి నన్ను ఓడించాలని చూస్తున్నారు. అందుకే వాళ్ళిద్దరినీ విడదీయాలనుకుంటున్నాను. అంటే మెంటల్గా డిస్టర్బ్ చేద్దాం అనుకుంటున్నాను. అభి నాకు ఇష్టం లేదు. ఈషా దూరం అయిందంటే అతను చాలా బాధపడతాడు. నాకు పోటీ ఇంకెవరూ ఉండరు. మనోహర్ ప్రియ ఆలోచనలని అంచనా వేస్తూ తన్ని గమనిస్తూ అన్నాడు. ప్రియ కాసేపు ఆలోచించి, అయితే నీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా? మనోహర్ని నమ్మాలనిపించలేదు, కానీ అడిగింది. అది ఇప్పుడు దారిలోకి వచ్చావు, నన్ను అర్థం చేసుకున్నావు. ఇక్కడే ఎందుకు? కార్లో వెళ్తూ మాట్లాడుకుందాం. అట్నుంచి మీ ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేస్తాను. మనోహర్ ప్రియ ఒప్పుకుంటుందా లేదా అన్నట్టు అనుమానంగా చూస్తూ అడిగాడు.
అది ఐడియా అంటున్నారు. సరే వస్తాను. ప్రియా మాట పూర్తి కాకముందే మనోహర్ కుర్చీలో నుంచి లేచాడు. వెళ్దామా మరి, త్వరగా వెళ్తే త్వరగా పని పూర్తవుతుంది అంటూ అతని కారు వైపు నడిచాడు. ప్రియా కూడా అతని వెంట వెళ్ళి కారులో కూర్చుంది. ఏంటి మీ ప్లాన్? కారులో కూర్చున్న వెంటనే అడిగింది. మనోహర్ వెంటనే సమాధానమివ్వలేదు. చిన్నగా నవ్వాడు. ఒక చేత్తో కారు డ్రైవ్ చేస్తూ మరో చేత్తో వాటర్ బాటిల్ తీసి ప్రియాకి అందించాడు. అంతగా పరిచయం లేని వాళ్లతో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలాంటివి తాక్కూడదని ప్రియాకి తెలుసు. పర్లేదు, నాకొద్దు, విషయం ఏంటో చెప్తే నేను ఆలోచిస్తాను అంది ప్రియా. మనోహర్కి ప్రియా తన్ని నమ్మట్లేదని అర్థమైంది. ఆ బాటిల్ మూత తీసి కొన్ని వాటర్ తాగి వెంటనే మూత పెట్టి పక్కన పెట్టాడు. అతన్ని విచిత్రంగా చూసింది. నా ప్లాన్ చెప్పాలి అంటే కొంచెం మనసు పెట్టి ఆలోచించాలి. ఇంత హడావుడిగా చెప్తే అర్థం కాదు, నెమ్మదిగా చెప్తాను అంటూ తన కారులోని ఏదో స్ప్రేని ఆన్ చేశాడు. 2 సెకండ్ల తర్వాత తన ముక్కుకి వింతైన వాసన తగిలినట్టు అనిపించింది. ఇదేం స్మెల్, విచిత్రంగా ఉంది ప్రియా అంటూనే వెంటనే కళ్ళు తిరిగి పడిపోయింది. నీ తెలివితేటల్ని చాలా ఎక్కువగా అంచనా వేశాను. ఒక బుద్ధి లేని పొగరుబోతువి. రేపు ఉదయం వరకు చూస్తూ ఉండు, నీ స్థానం ఏంటో నీకు తెలుస్తుంది. కళ్ళు తిరిగి పడిపోయిన ప్రియా వైపు చూస్తూ వేటకారంగా నవ్వుతూ అనుకున్నాడు మనోహర్. రెండో రోజు ఉదయం ప్రియా నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కిపడి లెగిసి కూర్చుంది. చాలా తలనొప్పిగా అనిపించింది. తలని రుద్దుకుంటూ చుట్టూ చూసింది. ఎక్కడుందో అర్థం కాలేదు. తనకి ఎదురుగా ఉన్న బాత్రూంలో నుండి మనోహర్ బయటకొస్తూ కనిపించాడు. అయోమయంగా చూసింది ప్రియా. అప్పుడు గాని ప్రియాకి నిన్నేం జరిగిందో గుర్తురాలేదు. తలదించుకొని తన ఒంటి మీదున్న దుప్పటిని చూసి మరింత పైకి లాక్కుంటూ గట్టిగా పట్టుకుంది. మనోహర్ కార్లో ఎక్కిన వరకు గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు. ఇప్పుడు మెలకు వచ్చేసరికి తన ఒంటి మీద బట్టలు లేకుండా హోటల్ రూంలో ఉంది. ఎదురుగా మనోహర్ బాత్రూంలో నుండి వస్తూ కనిపించాడు. ప్రియాకి పిచ్చెక్కినట్టు అనిపించింది. రెండు చేతి వేళ్లను జుట్టులోకి పోనిస్తూ గట్టిగా పట్టుకుంది. అంతకుమించి ఎక్కువగా ఆలోచించలేకపోయింది. Good morning my darling Priya. Manohar అన్న మాటకి ప్రియా కోపంగా తలపైకెత్తి చూసింది. నీకెంత ధైర్యం, నన్ను మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చావు. ఆడపిల్లని మత్తులోకి దింపి తనకి తెలియకుండా ఇలా చేయడానికి సిగ్గులేదా? తన ఒంటి మీదున్న దుప్పటిని చుట్టేసుకుని మోకాళ్ళ మీద కూర్చుని తల దించుకుంటూ అంది. తను ఇంతవరకు మనోహర్ని చాలా తక్కువసార్లు చూసింది. కానీ తన జీవితంలోకి ఇలా వస్తాడని ప్రియా అస్సలు ఊహించలేదు. మనోహర్ ప్రియా దగ్గరకొచ్చి తన మొహంలో చూస్తూ, నువ్వు ఏం జరిగిందో నిజానికి తెలుసుకోవాలి.
అంటూ తన మీద చేయి వేయబోయాడు. ప్రియ చాలా కోపంగా అతన్ని కొట్టడానికి చేయి ఎత్తింది. మనోహర్ వెంటనే ఆ ఎత్తిన చేయిని పట్టుకొని, ఆడపిల్లలు సున్నితంగా ఉంటే మంచిది, ఇలాంటి పొగరు పనులు చేస్తేనే ఇలా జరుగుతాయి. ఇది మొదటిసారి కాబట్టి ఒక్కసారితో వదిలేస్తున్నాను. ఈసారి ఇలా చెయ్యెత్తావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ ప్రియాని బలంగా వెనక్కి తోసేశాడు. ప్రియా మంచం మీద పడిపోయింది. అతన్ని ముక్కలు ముక్కలుగా చెయ్యాలన్నంత కోపం వచ్చింది. ఇదంతా ఎందుకు చేశావు అంటూ కోపంగా అరిచింది. మనోహర్ పక్కనే ఉన్న సిగరెట్ తీసుకుని లైటర్తో వెలిగించుకుంటూ, ఏమని చెప్పమంటావు, ఇలాంటి వాటికి కారణాలుండవు. నిన్ను చూస్తుంటే ప్రతిసారి కోరిక కలుగుతుంది. చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, పేరు ప్రతిష్టలు ఉన్న కుటుంబం మీది. చాలామంది మగవాళ్ళు నీ వెంట పడుంటారు. కానీ నేను నిన్ను ఆరాధించాను. కాకపోతే నా ప్రేమను చెప్పే విధానం వేరు, ఇలా చూపించాను. ఈడియట్, దీన్ని ప్రేమ అనరు. మా డాడీతో ఖచ్చితంగా చెప్తాను. డ్రగ్స్ ఇచ్చి రేప్ చేసావని చెప్తాను. నిన్నేం చేస్తారో చూడు అంటూ మంచం మీద నుంచి దిగబోయింది ప్రియా. ఇదే నాకు కావాల్సింది. మీ డాడీకి త్వరగా చెప్పావనుకో పెళ్లి వరకు విషయాన్ని త్వరగా తీసుకెళ్ళొచ్చు. త్వరగా పెళ్లి చేసుకుంటే ఇద్దరం ప్రతిరోజు ఇలాగే ఉండొచ్చు. ప్రియా వైపు చూస్తూ పొగరుగా అన్నాడు మనోహర్. నువ్వు ఆఫ్టర్ ఆల్ దత్తత తీసుకోవడం వల్ల నరేంద్రకి కొడుకయ్యావు. నీ తండ్రి ఎవరో నీకు తెలీదు. నీకులాంటి వాడిని నేనెందుకు చేసుకోవాలి? కలలు కంటూ ఉండకు, ఖచ్చితంగా నిన్ను అరెస్టు చేయిస్తాను అంటూ మంచానికి కొంచెం దూరంలో ఉన్న బట్టలు తీసుకుని వేసుకుంది. వేగంగా తలుపు తోసుకుని బయటికి వెళ్ళిపోయింది. ప్రియాకి తను హోటల్ రూమ్ నుండి బయటకు వస్తుంటే ఇదంతా ఒక కలలా అనిపించింది. టాక్సీ ఎక్కి 10 నిమిషాల్లో తన ఇంటిని చేరుకుంది. ఎదురుగా వస్తున్న కూతుర్ని చూసి ప్రియా తల్లి కంగారు పడింది. ప్రియా, ఏం జరిగింది? రాత్రంతా ఎక్కడున్నావు? నువ్వు బానే ఉన్నావా అంటూ కంగారుగా అడిగింది. అమ్మా, పైకెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వస్తాను, ఆ తర్వాత మాట్లాడుకుందాం ప్రియా అంటూనే పైకి వెళ్ళిపోయింది. ప్రియా తల్లి నెమ్మదిగా స్థిమితపడుతూ తన ఆలోచనలని అదుపులో పెట్టుకుంటూ ప్రియా కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. తన గదికి వెళ్ళిన ప్రియాకి తన మీద దాడి జరిగినట్టు అనిపించలేదు. కానీ హోటల్కి ఎందుకు తీసుకెళ్లాడు? అతని ఉద్దేశం ఏంటి? ఈషా అభిల మీద కోపాన్ని ఎరగా వేశాడు. అప్పటికే అతనిచ్చిన మంచినీళ్ళని వద్దన్నాను. అనవసరంగా అతని ట్రాప్లో పడ్డాను. నిజంగా నా మీద దాడి జరిగిందా? తనలో తనే అనుకుంటూ ఫ్రెష్ అప్ అయ్యి కిందకొచ్చి, అమ్మా నేనిప్పుడే వస్తాను అంటూ గ్లాసెస్ పెట్టుకొని వెంటనే బయటికి వెళ్ళిపోయింది ప్రియా.
ప్రియా తిన్నగా హాస్పిటల్కి వెళ్ళింది. తన్ని తాను టెస్ట్ చేయించుకోవాలి అనుకుంది. హోటల్ రూమ్లో కూడా మనోహర్ తన్ని ముట్టుకున్న ఆనవాళ్ళు ఏమీ కనిపించలేదు. అంటే నన్నేమీ చేయలేదు, దేనికి ప్రయత్నిస్తున్నాడు? ప్రియా తీవ్రమైన ఆలోచనలో ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. అది చిరాగ్గా అనిపించింది. కాల్ పికప్ చేసి హలో అంటూ విసుగ్గా అంది. ప్రియా, న్యూస్ చూసావా అంటూ అవతల గొంతు వినిపించింది. ఏం న్యూస్? నాకేమీ తెలీదు, ఫోన్ పెట్టేయ్ అంటూ చిరాగ్గా అంది. నీకింకా తెలీదా? నీకు లింక్ షేర్ చేస్తాను చూడు. ప్రియా ఫ్రెండ్ ఫోన్ పెట్టేసిన వెంటనే తనకి లింక్ వచ్చింది. టైటిల్ ఆకట్టుకునేలా ఉంది. దాని కింద 3 ఫోటోలున్నాయి. మొదటిది ప్రియాని మనోహర్ ఎత్తుకొని హోటల్లోకి తీసుకెళ్తున్నాడు. రెండోది హోటల్ గదిలో ఇద్దరూ ఎదురెదురుగా పడుకొనున్నారు. మూడోది ఆ రోజు ఉదయం ప్రియా హోటల్ గదిలో నుండి బయటికి రావటం. నిజానికి వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదు, కానీ ఎంతో జరిగినట్టు మనోహర్ చూపించాడు. ప్రపంచం దాని గురించి కొన్ని వేల పదాలు మాట్లాడుకుంటుంది. ఆ ఫోటోలు చూడగానే ప్రియా పిడికిలి కోపంగా ముడిచింది. వెంటనే ఒక నెంబర్కి డయల్ చేసింది. అవతల వైపు మనోహర్ ఉన్నాడు. పొద్దుటేగా వెళ్ళావు, అప్పుడే నన్ను మిస్ అవుతున్నావా? చూడాలని చాలా ఆశగా ఉన్నట్టుందే అన్నాడు మనోహర్. నీ ఆలోచనేంటి? ఏం చేయడానికి ప్రయత్నిస్తున్నావు? కోపంగా అరిచింది ప్రియా. ఎందుకంత కోపం? రేపు ఇద్దరం కలిసి బ్రతకాల్సిన వాళ్ళం. నన్ను పెళ్లి చేసుకో. నిజానికి నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇద్దరం కలిసి ఒక గదిలో, అది బట్టలు లేకుండా. అదే ఆ జరిగిన వాటన్నిటికీ పూర్తి బాధ్యత నాదే. ఏమంటావు? తన సమస్యకి పరిష్కారం చెప్తున్నట్టు అన్నాడు మనోహర్. నీ బాధ్యతలు నా మీదేమీ తీర్చుకోనవసరం లేదు, నన్ను పెళ్లి చేసుకోనవసరం లేదు. ముందే చెప్తున్నాను, ఆ ఫోటోలు తీసేస్తే మంచిది. నువ్వు నన్నేమీ చేయలేదని నాకు తెలుసు, కానీ ఇదంతా ఎందుకు చేశావు? సిటీలో చాలామందే ఉన్నారు, నన్నే ఎందుకు అంటూ కోపంగా అంది. ఎందుకు అంటే అందరి తండ్రులు మేయర్ కాదు, మీ డాడీ మేయర్ కాబట్టి. ఆ మాట వినగానే ప్రియా కోపం రెట్టింపయింది. తన ఫోన్ని బలంగా విసిరికొట్టింది. పెద్ద శబ్దం చేస్తూ ఫోన్ పగిలిపోయింది. ప్రియా కొన్ని నిమిషాలకి ఇంటికి తిరిగొచ్చింది. ఏం జరిగింది ప్రియా? ఇదంతా మీ నాన్న చూశారు, పిచ్చి కోపంతో ఊగిపోతున్నారు అంది ప్రియా తల్లి. అమ్మా, అతనికి నాకు మధ్య ఏమీ జరగలేదు, అదంతా సెటప్ చేశాడు. నాన్న స్టేటస్ చూసి నన్ను పెళ్లి చేసుకుందామని ఇలా ఇరికించాడు. నిజానికి అతను చెప్పిన మాటలు నమ్మాను, అతని కారు ఎక్కాను. దాని ఫలితమే ఈ ఫొటోస్. మనోహర్ మీద కోపం వస్తున్నా తన తల్లికి స్పష్టంగా వివరించింది. మరైతే ఏం చేద్దామనుకుంటున్నావు? మీ నాన్న ఇప్పుడొస్తారు, ఏం చెప్దాం?
తన తల్లి అన్న మాటలకి ప్రియా ఆలోచిస్తూ ఉండిపోయింది. మనోహర్ తన ఆఫీసులోని ఏవో ఫైల్స్ చూస్తూ ఉండగా వేగంగా తలుపు తోసుకుంటూ సునంద లోపలికొచ్చింది. మనోహర్ తలెత్తి చూశాడు. ఏంటి ఇలా వచ్చావు? అదే మొదటిసారి సునందాన్ని చూస్తున్నట్టు అడిగాడు. నీ జీవిత భాగస్వామిని ఎంచుకున్నావు కదా, కంగ్రాట్స్ చెప్దామని వచ్చాను అంటూ మనోహర్ ముందున్న టేబుల్ దగ్గరికెళ్ళి నిల్చుంది. చెప్పేసి త్వరగా వెళ్తే మంచిది, ఎవరైనా చూశారంటే నీకు నాకు మధ్య సంబంధం ఉందనుకుంటారు అంటూ వెక్కిరింతగా నవ్వేశాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోమని ఎప్పుడు అడగను. నా బిడ్డతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. కానీ నువ్వెప్పుడు ప్రియాని ఇష్టపడలేదు. అలాంటిది ఆమెనెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ నన్ను కాదు. దీని వెనకాల నీకేదో దురుద్దేశం ఉంది. నీకున్న స్థాయికి ప్రియానే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. సునంద ఏదో చెప్తూనే ఉంది. మనోహర్కి చాలా కోపం వచ్చింది. కుర్చీలో నుండి కోపంగా లేస్తూ సునంద మెడని ఒక చేత్తో గట్టిగా పట్టుకొని, నీ హద్దుల్లో నువ్వుంటే చాలా మంచిది. అనవసరమైన విషయాల్లోకి జోక్యం చేసుకోకు. అయినా నిన్నెప్పుడు పెళ్లి చేసుకుంటానని నేను అనలేదు. బిడ్డని కనాలని కూడా అనుకోలేదు. ఇలాగే పిచ్చి పిచ్చి వేషాలేసావంటే ఈ భూమి మీద నిన్ను కూడా లేకుండా చేస్తాను అంటూ సునందాని గట్టిగా వెనక్కి తోసేశాడు. తను కింద పడిపోయింది. పైకి లేవడానికి ప్రయత్నించింది, కానీ లేవలేకపోయింది. పొత్తి కడుపులో నొప్పిగా అనిపించింది. మరి కాసేపటికి తన చుట్టూ రక్తం బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఆఫీసు స్టాఫ్ వచ్చి సునందాని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. సునందాకి అబార్షన్ చేయక తప్పలేదు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.